చందుర్తి మండల కేంద్రంలో దొంగలు హల్చల్ చేశారు. రెండిండ్లలో చోరీ చేసి పల్సర్ బైకును ఎత్తుకెళ్లారు. చందుర్తి మండల కేంద్రంలో వేరువేరు ఇళ్లలో బుధవారం రాత్రి 12 గంటల నుంచి 4 గంటల మధ్యలో ఈ దొంగతనం జరిగిందని స్థానికులు చెప్తున్నారు. స్థానికులు చెప్తున్న కథనం ప్రకారం తాళం వేసి ఉన్న ఇంట్లో దొంగతనం జరగడాన్ని చూస్తే ఎవరో చూసిన వారే ఈ దొంగతనానికి పాల్పడినట్లు చెప్తున్నారు. వెంగలి వినోదు గత 25 రోజుల క్రితం తన కొడుకు దగ్గర ఉండటానికి హైదరాబాదు వెళ్లారు. ఇంట్లో ఎవరూ ఉండడం లేదని తెలుసుకొని తాళం పగలగొట్టి ఇంట్లో చొరబడి తన బీరువాలో దాచుకున్న 25,000 రూపాయలు దొంగలు ఎత్తుకెళ్లారు. అలాగే సిర్రం దేవరాజం ఇంట్లో 15,000 రూపాయలు చోరీ అయ్యాయి. సిర్రం రాజవ్వ తన ఇంటికి తాళం వేసి చిన్న కొడుకు ఇంట్లో పడుకోవడానికి వెళ్ళింది. ఉదయం ఇంటికి వచ్చి పగలగొట్టి ఉన్న తాళం చూసి చుట్టుపక్కల వారిని పిలవడంతో వారు వచ్చి పోలీసులకు సమాచారం అందించారు. అలాగే పల్సర్ బైక్ పోయిందని స్థానిక వాట్సాప్ గ్రూపులో పోస్ట్ చేశారు. ద్విచక్ర వాహనం number TG 21 A 2264 blue colour ఉంటుందని, బైక్ పోయిందని బైక్ యజమాని ప్రశాంత్ తెలిపారు. సంఘటన స్థలాలను స్థానిక ఎస్ఐ అంజయ్య పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
కుక్కలు ఎమ్మడి పడుతున్నాయా బ్రో?
ఈ గల్లీలో వాళ్ళు
అద్దట లోపట అద్ద.
ఏడో రాత్రి ఏడో పడుకున్నారు?
నా కోడలు ఇంటికాడ, కొడుకు దేశంలో అయిండు. నేను ఆమె ఒక కాడ పంటాం ఎప్పుడు.
కోడలు.
ఇక మా ఆయన గొర్రె.
ప్రవీణ్ పేరు రాసుకో. ఇచ్చిన ఈ డీటెయిల్స్ అదే.